నమస్తే and welcome to Hit T V. Vijayasai Reddy media రంగంలోకి ప్రవేశించనున్నారు. విజయదశమి నాటికి ఛానల్ను ప్రారంభించాలని భావిస్తున్నారు. అయితే ఆయన ఛానల్ను ఎల్లో మీడియాకు వ్యతిరేకంగా పెడుతున్నారా, లేకుంటే వైసీపీకి అనుకూల మీడియాకు వ్యతిరేకంగా పావులు కదుపుతున్నారా, సొంత పార్టీలోనే ఎదుగుదలకు అడ్డు తగులుతున్న వారికి వ్యతిరేకంగా పెడుతున్నారా అనేది తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. ఈ మధ్య జరిగిన పరిణామాలతో విజయసాయిరెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి, ఆమె బిడ్డకు తండ్రి వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొన్నారు విజయసాయిరెడ్డి. ఆయనను కార్నర్ చేస్తూ ఓ టీవీ ఛానల్ కీలక విషయాలను బయటపెట్టింది. అదే పనిగా ప్రసారాలు చేసింది, డిబేట్లను కూడా కొనసాగించింది. దీనిపై స్ట్రాంగ్ గా రియాక్ట్ అయ్యారు విజయసాయిరెడ్డి. మీడియా ప్రతినిధులతో పాటు అధినేతలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. చేతిలో మీడియా ఉంది కనుక ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని, త్వరలో తాను కూడా ఓ ఛానల్ ప్రారంభిస్తానని సవాల్ విసిరారు. అయితే విజయసాయిరెడ్డి సవాల్ను అందరూ లైట్ తీసుకున్నారు. గతంలో కూడా చాలా సందర్భాల్లో విజయసాయిరెడ్డి ఇదే తరహా సవాల్ చేశారు. కానీ ఛానల్ ఏర్పాటు చేయలేదు. ఇప్పుడు కూడా ఆవేశంగా చేసి ఉంటారని భావించారు. కానీ ఇప్పుడు సీరియస్ గానే పని మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. వైసీపీ నేతల మధ్య ఇదే చర్చ నడుస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో జోరు మీద ఉన్న ఓ టీవీ ఛానల్ సీఈఓ విజయసాయిరెడ్డి చెంతకు చేరినట్లు తెలిసింది. ఇప్పటికే సదరు సీఈఓ ఛానల్లో తన పదవికి రాజీనామా చేశారని, దీనికి ఆమోదం కూడా లభించినట్లు సమాచారం. ఇదే విషయాన్ని వైసీపీలోని నాయకులు కూడా చర్చిస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో విజయసాయిరెడ్డి టీవీ ఛానల్ ప్రారంభించడం సాహసమే. తెలుగు మీడియా రంగంలో విపరీతమైన పోటీ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో విజయసాయిరెడ్డి సొంతంగా ఛానల్ పెట్టుకోవడం హాట్ టాపిక్ అవుతుంది. ఇకపోతే తెలుగులో టీఆర్పీ రేటింగ్ ఎక్కువగా ఉన్న ఓ ఛానల్ సీఈఓతో విజయసాయిరెడ్డి ఒప్పందం కుదుర్చుకున్నట్లు సమాచారం. ప్రస్తుతం అక్కడ ఇస్తున్న వేతనానికి రెట్టింపు ఇస్తానని ఆఫర్ పెట్టినట్లు తెలుస్తోంది. దీనికి సదరు సీఈఓ ఒప్పుకున్నారని, విజయసాయిరెడ్డి ఛానల్లో పనిచేసేందుకు మొగ్గు చూపిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ఛానల్ ఏర్పాటుకు సంబంధించి ఇప్పటికే సన్నాహాలు ప్రారంభమైనట్లు సమాచారం. ఛానల్ కు సంబంధించి విజయసాయిరెడ్డి ముహూర్తం కూడా ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. అన్ని కలిసి వస్తే ఈ ఏడాది విజయదశమి నుంచి కొత్త ఛానల్ ప్రారంభించేలా చర్యలు చేపడుతున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో టీమ్ సెలక్షన్, స్టూడియోలు, కెమెరాలు, ఎక్విప్మెంట్ అంతా ఆఘమేఘాలపై పూర్తి చేస్తున్నారని కూడా తెలుస్తోంది. రాష్ట్రంలో తెలుగు మీడియాకు విపరీతమైన పోటీ ఉంది. ఒకదానికంటే మరొకటి దూసుకుపోతున్నాయి. టాప్ ఛానళ్లు సైతం పోటీ పడుతున్నాయి. సరిగ్గా ఇటువంటి సమయంలోనే విజయసాయిరెడ్డి సొంతగా ఛానల్ పెడుతూ ఉండడం విశేషం. మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.